హాయ్ అన్న, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు డ్యూటీ లేదన్నా, నో డ్యూటీ, వీక్ ఆఫ్. ఏం చేస్తున్నారు? తిన్నారా? చిన్న బతుకమ్మ కోసము ప్రిపరేషన్స్, క్లాత్స్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. టీ కాదన్నా, నేను డైరెక్ట్ అన్నమే తినేసిన, మధ్యాహ్నము తినలేదు. మా చెల్లె, ఓన్ చెల్లె వాళ్ళ మామయ్య చనిపోయినాడు. అక్కడికి వెళ్ళేసి వచ్చి మొత్తము ఫ్రెష్ అప్ అయ్యి వండుకొని ఇప్పుడే తిన్నా అన్న. ఎగ్ పులుసు పెట్టిన. చాయ్ కూడా తాగిన రాగానే. ఫుల్ అంటే ఫుల్ హెడేక్ అనిపించింది ఈరోజు. అసలు పని ఇది ఉంటుండే అన్నట్టు నేను కుట్టుకునేదాన్ని. అక్కడికి పోవడం వల్ల డిలే అయింది. ఇది హాఫ్ శారీ నాది.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన లైవ్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఎవ్వరు హైడ్లో ఉండకండి, ప్లీజ్ మెసేజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1Kకి దగ్గరలో ఉన్నామండి, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ మీ. వర్షం పడుతుందా? లేదన్నా, వర్షం ఏం పడతలేదు కానీ చల్లగా ఉంది. ఆఫ్టర్నూన్ అక్కడ పడింది, కానీ ఇప్పుడైతే ఏం రావట్లేదన్నా. అక్కడ వస్తుందా వర్షము? ఏమో అన్న, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. చెడ్డ చిరాకు వస్తుంది వర్షం రావడం వల్ల. ఇంకా ముందు బయలుదేరాల్సి వస్తుంది నేను డ్యూటీకి అయితే. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్, 15 మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. అక్కడ పడుతుందా అన్న వర్షము?
వాడకట్టు సందికాడ.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి? దసరా, బతుకమ్మ వస్తుంది కదా, బతుకమ్మ ప్లానింగ్, దసరా ప్లానింగ్, బట్టల షాపింగ్ అయిపోయిందా? స్టార్ట్ చేసినారా? ఇంకా చేయలేదా? చెప్పండి. నేనైతే ఓన్లీ చిన్న బతుకమ్మకే ప్రిపరేషన్ చేసుకుంటున్నా. పెద్ద బతుకమ్మ కంటే నా దగ్గర ఉన్న శారీసే మా పాపకి స్టిచ్ చేపియాలి. మంచిగా ట్రెడిషనల్గా కుట్టియాలి ఆమెకి. కొంచెం పని ఉంది నాకు. ఈరోజు అటు పోకుంటే నేను మంచిగా ఇది స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. హలో రాజేష్ గారు, హాయ్ అండి. Hi, good evening. Thank you so much అండి నా లైవ్కి వచ్చినందుకు. Thank you so much.
వడ కట్టు సతికడ.
చాలా రోజులు అయిపోయిందండి లైవ్ ఇట్లా వచ్చిపోతూ, ఇట్లా వస్తున్నా, అట్లా వెళ్ళిపోతున్నా. అస్సలు మంచిగా ఈరోజు రెండు లైవ్లన్నా చేద్దామని డిసైడ్ అయినా. కాకపోతే తొందరగా మా చెల్లె వాళ్ళ మామయ్య చనిపోయినాడు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి. అందుకోసమనే వెళ్ళేసి వచ్చాను. దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా చనిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి రారు, చూడడానికి కూడా ఛాన్స్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలండి. ఎంత కోపము, ఎంత ఇది ఏది ఉన్నా సరే అవన్నీ పక్కకు పెట్టేసి మళ్ళీ చూడ్డానికి మనుషులు ముందుకు రారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి. కొంతమందికి ఆ విషయాలు అసలు ఏవి అర్థం కావు. ఎందుకు పోతున్నావు, ఎక్కడ పోతున్నావు, ఏం చేస్తున్నావు అన్ని పనికిమాలిన దిక్కుమాలిన క్వశ్చన్లు అన్నీ అడుగుతూ ఉంటారు. అసలు వాళ్ళకి వాల్యూ తెలిస్తే ఇటువంటి మాటలన్నీ మాట్లాడరు నాకు తెలిసి. మనుషుల వాల్యూ తెలియదు.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ ఎవరు కూడా. మమ్మీ, మమ్మీ, మనోళ్ళు ఇంకా ఎవరు రావట్లేదు. ప్లీజ్ అండి, ప్లీజ్. ఎవరైనా సరే కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ అండి. కొంచెం అయితే ఒక మెట్టు నన్ను ఎక్కించినట్టు అవుతారు మీరు. ఎందుకంటే నియర్గా ఉన్నాము మనము 1Kకి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏడిపోతాం రాకుండా. నేను బాగున్నానే. నువ్వు ఎట్లున్నావు? మంచిగున్నావా? ఏం చేస్తున్నావు? బట్టల షాపింగ్ అయిపోయిందారా పండగ షాపింగ్? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. సో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడున్నావురా? అత్తమ్మ వాళ్ళ ఇంటి కాడున్నావా, మీ అత్తగారి ఇంటి కాడున్నావా, అమ్మ వాళ్ళ ఇంటి కాడున్నావా? బాగుందా నాది హాఫ్ శారీ? ప్లీజ్ Live ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైవ్లో ఎవరు ఉండకండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది కొంచెం మన అర్థమవుతుంది కదా. ప్లీజ్ అండి, ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. మీ చిన్న ఏంటా పెన్నా? కాదు.
ప్లీజ్ అండి, ఎవరు ఎందుకు హైలో ఉంటున్నారు? ఉత్తగానే 9 మెంబర్స్ ఉన్నారు, సైలెంట్గా చూస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది అర్థమవుతుంది కదా. ప్లీజ్ అండి, ఎంతమంది వచ్చినారు, అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంది తెలుస్తుంది కదా. ప్లీజ్ హైలో ఎవరు ఉండకండి ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన ఛానల్ విజిట్ అవ్వండి.
నానా, హోంవర్క్ ఉందా, అయిపోయిందా హోంవర్క్?